నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్, ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్. దేశంలో ఎన్నికలు ముగిశాయి, కానీ ఈ ఎన్నికల నిర్వహణకు ఉపయోగించిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లపై అనుమానాల తెరలు ఇంకా తొలగిపోలేదు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో మొదటిసారి వీటిని ఉపయోగించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీటి పనితీరుపై నిత్యం అనుమానాలు వస్తూనే ఉన్నాయి. అయితే ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు వీటి మీద ఎటువంటి అపోహలు, అనుమానాలు పెట్టుకోవద్దు, వాటి పనితీరు బాగానే ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా మేధావులు కావచ్చు, లేకపోతే టెక్నికల్గా బాగా పరిజ్ఞానం ఉన్నవారు కావచ్చు, న్యాయ కోవిదులు కావచ్చు, వీటి పనితీరు మీద అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. నిజంగా విజనరీగా పేరు పొందిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఈ ఈవీఎంల పనితీరుపై అనుమానాలు ఉండేవి. ఇది ఒక అంశం అయితే, తాజాగా the wire పత్రిక వారి వెబ్సైట్ ఈ ఈవీఎంలకు సంబంధించి అలాగే ఎన్నికల సంఘం ఇస్తున్న గణాంకాలకు సంబంధించి చాలా సంచలన విషయాలు బయటపెట్టింది. అంటే ఎన్నికల సంఘం చివరిగా అంటే తుది కౌంటింగ్ ఫలితాలను ఇస్తున్నప్పుడు చెబుతున్న లెక్కలకు ఈవీఎంలలో నమోదైన ఓట్ల లెక్కింపుకు మధ్యన తేడా ఉంది. ఈ తేడా అనేది దాదాపు నూట నలభై పార్లమెంటు నియోజకవర్గాల్లో గమనించామని చెప్పి చెబుతూ ఆ నియోజకవర్గాల్లో ఎంతెంత ఓట్లు తేడా వచ్చాయో ఆ పత్రిక చెప్పింది. అయితే ఈ the wire వెబ్సైట్లో ప్రముఖ జర్నలిస్ట్ కరణ్ దాఫర్ గారు మరికొన్ని సంచలన విషయాలు బయటపెట్టారు. ఆయన కొంతమంది టెక్నికల్గా బాగా పరిజ్ఞానం ఉన్నవారితో ఇంటర్వ్యూ చేస్తూ వారి నుంచి పొందిన సమాచారంతో కరణ్ దాఫర్ గారు the wire వెబ్సైట్లో చెప్పింది ఏమిటంటే, ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో భాగంగా ఉన్న కంట్రోల్ యూనిట్లను చాలా తేలికగా మ్యానిపులేట్ చేయవచ్చు అన్నది వారి కథనం యొక్క సారాంశం. ఇది ఎలా చేయవచ్చో కూడా ఆయన చాలా సోదాహరణంగా వివరించారు. నిజానికి ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్కి సంబంధించి మూడు భాగాలు ఉంటాయి.
ఇది ఇది ఏంటంటే జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఇది ఇది సింగిల్ మోనోలిథిక్ యూనిట్ అయితే కాదు, మూడు భాగాలుగా ఉంటాయని చెప్పి అనుకుందాం. అదేంటంటే ఒకటి బ్యాలెట్ యూనిట్, అంటే బ్యాలెట్కి సంబంధించి సింబల్స్ అవి ఉంటాయి. ఆ సింబల్స్లో మనం నొక్కితే అదొక యూనిట్ అది. రెండోది వీవీప్యాట్ యూనిట్, అంటే మనం నొక్కిన సింబల్కి సంబంధించి ఒక ప్రింట్అవుట్ అనేది వీవీప్యాట్ నుంచి రావటం మనకి బయటికి రావటం మనకు కనిపిస్తుంది. అది రెండో యూనిట్. మూడో యూనిట్కి వచ్చేటప్పటికి కంట్రోల్ యూనిట్, ఈ మొత్తం వ్యవస్థని కంట్రోల్ చేసే యూనిట్. అంటే ఇక్కడ నుంచి ఈ ఈ ఓట్ అనేది వీవీప్యాట్లో ముద్రణ అయిన తర్వాత ఆ సమాచారం అనేది కంట్రోల్ యూనిట్కి వెళుతోంది. అయితే ఇక్కడే సమస్య అంతా ఉత్పన్నమవుతోంది అని చెప్పి అంటారు కరణ్ థాపర్ గారు. ఆయన ఏమంటారంటే, మీరు ఒక ఓటు వేసి ఆ ఓటును బ్యాలెట్ బాక్సులో వేయమని చెప్పి మీరు ఎవరికన్నా ఇస్తే ఆ వ్యక్తి వేస్తారో వెయ్యరో మీకు నమ్మకం ఉండదు, వేస్తారో వేయరో కూడా తెలియదు, వేయచ్చు వేయకపోవచ్చు. అలాగే ఈ ఎన్నికలకు సంబంధించి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో మీరు ఒక అభ్యర్థి గెలవాలని చెప్పి ఒక సింగల్ మీద మీరు ప్రెస్ చేస్తే ఆ ఓటు అనేది కంట్రోల్ యూనిట్కి వెళ్తుందో లేదో తెలియదు అన్నది అభియోగం. ఆయన ఏమంటారంటే, ఈ మీరు ఒక చిహ్నం మీద మీరు ప్రెస్ చేస్తే ఆ ప్రెస్ అయిన దాని ప్రకారం వీవీప్యాట్లో ఆ సింబల్ మీకు కనిపిస్తుంది. దాదాపు నాలుగైదు సెకండ్ల పాటు ఆ సింబల్ కనిపిస్తుంది. తర్వాత అది కట్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. అక్కడ వరకు బాగానే ఉంది, మనం మన ఓటు వేసామని చెప్పి. కానీ అక్కడ నుంచి తుదిగా అంతిమంగా ఈ ఓటు నమోదు కావాల్సింది కంట్రోల్ యూనిట్లో. ఈ కంట్రోల్ యూనిట్లు మ్యానిపులేట్ చేస్తే మీకు కనిపించే, మీరు వేసిన ఓటు మీకు కనిపించినప్పటికీ కూడా కంట్రోల్ యూనిట్కి వెళ్ళేటప్పటికీ అక్కడ మారిపోవచ్చు. అట్లా మార్చటానికి చాలా ఈజీగా అవకాశాలు ఉన్నాయి. అదొక సిస్టము. లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అసలు కంట్రోల్ యూనిట్లనే మార్చి వేయవచ్చు. అంటే ఒక పోలింగ్ బూత్లో ఒక కంట్రోల్ యూనిట్లో ఒక పార్టీకి ఎక్కువగా ఓట్లు పడ్డాయి అని చెప్పి తెలిస్తే దాన్ని తీసివేసి వేరే యూనిట్ని అక్కడ మనం పెట్టి ఫలితాలను ప్రకటించవచ్చు అన్నది ఒక ప్రధానమైన అభియోగం. మనం ఇప్పటిదాకా ఏమనుకుంటున్నామంటే ఆ ఈవీఎం మిషన్లో లోపాలు లోపాలని చెప్పి అన్నాం. కానీ అసలు ఈ అంతా కూడా కీలకమంతా కూడా ఈ కంట్రోల్ యూనిట్లోనే ఉంటుంది అన్నది. సరే, మరి దీని ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయి కదా మీకు అని అనుకోవచ్చు మనం. అంటే మనం ఓటింగ్ మిషన్, మనం గుర్తులున్న ఓటింగ్ మిషన్ నుంచి మనం ప్రెస్ చేస్తే అక్కడి నుంచి ఈ సీరియల్ వైర్ అంటే దేనికి దేనికండి, ఈ ఓటింగ్ మిషన్కి వీవీప్యాట్కి ఉన్న సీ సీరియల్ వైర్ ద్వారా అదేమవుతుందంటే ఆ ఓటు సింబల్ అనేది వీవీప్యాట్కి వెళ్తుంది. వీవీప్యాట్ నుంచి ఇది వస్తుంది, మనకి సింబల్ వస్తుంది. అక్కడ దాకా మనకు బాగానే ఉంది, ఎటువంటి లోపం లేదు. కానీ ఈ సమాచారం అనేది ఈ కంట్రోల్ యూనిట్కి వెళ్ళే వెళ్ళే విషయానికి సంబంధించి ఈ సీరియల్ వైర్ అనేది ఉండదు. మామూలుగా సమాచారం వెళుతుంది. అయితే ఆ సమాచారం అనేది ఎటువంటి సమాచారమా అనే దాని మీద సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి మీకు దీనికి సంబంధించి ఆయన ఈ ఇంటర్వ్యూ చేసినప్పుడు తులీప్ సాఫ్ట్వేర్ ఎక్స్సిఇఓ మాధవ్ దేశ్ పాండే అనే ఆయనతో కరణ్ దాఫర్ గారు మాట్లాడుతు మాట్లాడినప్పుడు ఈ అనుమానం ఆయన దగ్గర వ్యక్తం చేసినప్పుడు ఈ మాధవ్ దేశ్ పాండే గారు ఏం చెప్తారంటే, ఇది ఖచ్చితంగా వల్నరబిలిటీ ఉంది, వీటిని మనం మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కంట్రోల్ యూనిట్ను మనం సరైన పద్ధతిలో నిర్వహించకపోతే వాటిని మ్యానిపులేట్ చేయవచ్చు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. సరే, దీనికి పరిష్కారం ఏమిటని చెప్పి అడిగినప్పుడు ఆయన ఏమంటారంటే, మీరు ఓటింగ్ అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ సింబల్స్తో ఉన్నది దాన్ని దాని పక్కన మీరు వీవీప్యాట్ పెడుతున్నారు. అలా పెట్టకుండా ఈ కంట్రోల్ యూనిట్లు మధ్యలో పెట్టండి. ఈ రెండు మధ్యలో పెట్టి దానికి ఈ సీరియల్ కేబుల్ని మీరు దీ సీరియల్ కేబుల్తో మీరు అనుసంధానం చేయండి అని చెప్పి కాకుండా రెండోది ఆయన చెప్పేది ఏంటంటే ఈ దీనికి సంబంధించి ఒక ఎలక్ట్రానిక్ ఐడి ఐడిని కూడా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఈ సమాచారం నుంచి అంటే మీకు ఈ సమాచారం సంబంధించి ఒక ఎలక్ట్రానిక్ ఐడిని కూడా మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు ఖచ్చితంగా అంటే ఎలక్ట్రానిక్ ఐడీలో ఏమొస్తుందంటే మీకు ఈ కంట్రోల్ యూనిట్కి అలాగే ఈ ఓటింగ్ మిషన్కి మధ్యన ఒక అనుసంధానమైన అనుసంధానం ఎప్పుడయింది అంటే ఏ సమయంలో అయింది, ఎన్ని క్షణాల్లో ఎన్ని సెకండ్లలో అయ్యింది అన్న సమాచారం ఉండాలి. ఉంటే ఏమవుతుందంటే మ్యానిపులేషన్స్కి అవకాశాలు తగ్గిపోతాయి. అది కూడా ఆయన చెప్పేది అంటే ఈ సీరియల్ కేబుల్ ద్వారా దానిని మీరు ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఆయన చెప్పేది ఏంటంటే ఒకవేళ మీరు ఇట్లా ఎలక్ట్రానిక్ ఐడి ఒకటి మీరు ఏర్పాటు చేసుకుంటే ఇన్ కేస్ ఎవరన్నా కానీ దీన్ని ట్యాంపరింగ్ చేస్తే అది తెలిసిపోతుంది. రెండోది, ఎవరన్నా ఈ ఓటింగ్ ఈ కంట్రోల్ యూనిట్ని తీసేసి వేరే కంట్రోల్ యూనిట్లకు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నించినప్పటికి కూడా మీకు తేడా వస్తుంది. సమయం సెకండ్తో సహా ఉంటుంది కాబట్టి అది తేడా రావచ్చు. కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చే చేయకుండా మనం తిరస్కరించవచ్చు అని చెప్పంటూ ఈ కంట్రోల్ యూనిట్కు సంబంధించి దానిని మధ్యలో ఏర్పాటు చేయాలి. అంటే electronic voting machine, control unit, తర్వాత వీవీప్యాట్, ఈ మిషన్లు ఈ ఈ వరుస క్రమంలో ఏర్పాటు చేస్తే కొంత మ్యానిపులేషన్స్కి తగ్గే అవకాశాలు ఉంటాయి అనేది మన ఈయన చెప్పిన కరణ్ థాపర్ ఇంటర్వ్యూలో ఈ మాధవ్ దేశపాండే గారు చెప్పిన అంశం. అయితే కరణ్ థాపర్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ యూనిట్లను చాలా తేలిగ్గానే మ్యానిపులేట్ చేయొచ్చు. దానికి సంబంధించి ఇంకొక ఈ దీనికి సంబంధించి టెక్నికల్గా కూడా ఈ ఈ దీనికి సంబంధించి కొన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పి కూడా ఆయన చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది అంటే ఈ నేపథ్యంలో అంటే ఈ ఎన్నికల నేపథ్యంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఓటింగ్ మిషన్ మీద ఎప్పుడూ అనుమానాలు అపోహలు వస్తూనే ఉంటాయి. కానీ కరణ్ థాపర్ గారు లేవనెత్తిన ఈ అంశాలు మాత్రం కాస్త ఆలోచించడానికి తగ్గట్టుగానే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో కూడా ఎన్నికల సంఘం ఇస్తున్న ఫిగర్లకు అలాగే ఈ ఓటింగ్ అయిన వెంటనే ఈ ఓటింగ్ యంత్రాల ద్వారా సేకరించిన సమాచారానికి తేడా వస్తుంది. అది స్వల్ప తేడా కూడా రాకూడదు. కానీ ఎందుకు వస్తుంది అనే దాని మీద ఎన్నికల సంఘం ఇప్పటి వరకు సరైన వివరణ కూడా ఇవ్వలేకపోయింది. మరొక అంశం ఏంటంటే ఈ ఓటింగ్ పూర్తయిన కొద్ది గంటల్లోనే ఒక నాలుగైదు గంటల్లోనే మొత్తం ఫిగర్స్ ఇచ్చేయచ్చండి. కానీ ఆ నాలుగైదు గంటల్లో ఇచ్చిన ఫిగర్స్కి ఆ తర్వాత వా ఒక వన్ వీక్ తర్వాత ఇస్తున్న తుది ఫిగర్స్కి మధ్యన తేడా రావటంతో ఇలా ఎందుకు తేడా వస్తుంది అని సుప్రీంకోర్టు కూడా ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించింది. అంటే తేడాలు చిన్నవా పెద్దవా అనేవి మనం పక్కన పెడితే మనం ఇంత పకడ్బందీగా ఎన్నికలు నిర్వహిస్తున్నాం, దీనికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, లక్షలాది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఉపయోగిస్తున్నాం. కాబట్టి నూటికి నూరు శాతం ఖచ్చితత్వం లేకపోతే ఈ సందేహాలు మరింత పెరిగి ఎన్నికల సంఘం యొక్క ప్రతిష్టకు భంగం కలిగే ప్రమాదం ఉంటుంది. ఈ విషయాన్ని ఎన్నికల సంఘం గమనిస్తే మంచిది.